అప్పాజీ, తమరు మా కోసం, మా రాజ్యం కోసం చాలా చేశారు. మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కానుకని మా తరపున స్వీకరించండి. మా ముఖ్య సలహాదారుని కోసం ఒక ప్రత్యేక కానుక.
ధన్యవాదాలు మహారాజా. మహారాజా, ఆశ్చర్యకరమైన విషయమే అనుకోకుండా నా దృష్టి తమరి చేతుల మీద పడింది. తమరి అరచేతిలో అసలు జుట్టే లేదు మహారాజా.
అరచేతిలో జుట్టు లేదా? దానికి అర్థమేమిటి రామకృష్ణ పండితులు గారు?
అర్థం ఒకటే మహారాజా, తమరు గొప్ప దానవీరులు. తమని మించిన దానవీరులు ఈ విశ్వంలోనే ఎవరూ లేరు. తమరు ఎంత గొప్ప దానవీరులంటే దానం చేసి చేసి ఆ రాపిడికి తమరి అరచేతిలో ఒక్క వెంట్రుక కూడా మిగలనే మిగల్లేదు.
అద్భుత రామకృష్ణ పండితులు గారు, ఒక్క నిమిషం. ఇది తమరి చాతుర్యానికి. రామకృష్ణ పండితులు గారు, మా చేతిలో అయితే జుట్టు లేదు, కానీ మేము ఇప్పుడే చూసాము, మీ అరచేతిలో కూడా అస్సలు జుట్టు లేదే. అది ఎలా?
రామకృష్ణ పండితుల వారు మహారాజు గారి సమక్షంలో ఎందుకు అర్థం లేని విషయాలు ప్రస్తావనకు తీసుకొస్తున్నారు? చూడండి చూడండి, మా చేతుల్లో కూడా జుట్టు లేదు, చూడండి.
నిజమే గురుదేవా. మహారాజా, బహుశా ఆచార్యుల వారు మీ దగ్గర దానాలు తీసుకుని తీసుకుని ఆయన అరచేతిలో ఉన్న జుట్టంతా ఊడిపోయి ఉంటుంది. ఏమంటారు గురువుగారు?
భలే చెప్పారు రామకృష్ణ పండితులు గారు.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు. ఒక్క నిమిషం, ఇది కూడా తీసుకోండి. రామకృష్ణ పండితులు గారు, మా మనసులో ఇంకా ఒక సందేహం అలాగే ఉంది. అదేంటంటే, మా అరచేతిలో, తమరి అరచేతిలో, అలాగే గురుదేవుల అరచేతిలో జుట్టు ఎందుకు లేదో మాకు అర్థమైంది. కానీ ఇక్కడ ఉన్న ఏ ఒక్కరి అరచేతిలో కూడా జుట్టు లేదే, ఎందుకలా?
మహారాజా, ఎవరికైతే దానం దక్కిందో వారి అరచేతిలో జుట్టు దానం తీసుకుని తీసుకుని ఊడిపోయి ఉంటుంది. ఎవరికైతే దక్కలేదో పాపం వారు చేతులు నలుపుకుంటూ కూర్చుంటారు. ఆ విధంగా వారి అరచేతిలో జుట్టు ఊడిపోయి ఉంటుంది.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, అద్భుతం. చూడండి, తమరి తెలివితేటలకి సాటి ఎవ్వరూ లేరు. ఇది తమరి కోసం.
ధన్యవాదాలు మహారాజా.
ధన్యవాదాలు.
ఏం చూస్తున్నారు గురువుగారు? దాన్ని అంటారు తెలివి అని. రామకృష్ణ పండితుడు తమకంటే ఎక్కువ కానుకల్ని పొందగలిగాడు. <laughs>
ఈరోజు మళ్ళీ మేము రామకృష్ణ పండితుల వారి బుద్ధి చాతుర్యాన్ని మెచ్చుకుని తీరాల్సిందే. ఈరోజు గనక వీరు లేకపోయుంటే మా తాతగారి పవిత్రమైన కిరీటం మా శిరస్సుపై శోభాయమానం అయ్యుండేది కాదు. ఈరోజు రామకృష్ణ పండితుల వారే మా కిరీటాన్ని వెతకగలిగారు. మేము ముందు నుంచి చూస్తూనే ఉన్నాము. మేము కానీ లేక విజయనగర సామ్రాజ్యం గాని ఏ ఇబ్బందుల్లో ఉన్నా రామకృష్ణ పండితుల వారే వెంటనే వెనువంటనే వాటిని పరిష్కరించేవారు. రామకృష్ణ పండితుల వారు ధన్యవాదాలు.
రామకృష్ణ రామకృష్ణ రామకృష్ణ, ఈ రామకృష్ణని ఏదో ఒకటి చేసి తీరాల్సిందే. ఎప్పుడూ మా నోటి దగ్గర ముద్దని లాక్కుంటూ ఉంటాడు. మేము నీ సంగతి చూస్తాము రామకృష్ణ పండితుడా.
మహారాజా, ఈనాటి ఈ కార్యక్రమంలో ఆశ్చర్యానికి గురి చేసే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడానికి అనుమతి కోరుతున్నాం. చెయ్యబోయేది పోర్చుగల్కి చెందిన ప్రసిద్ధ ఇంద్రజాలకుడు.
తప్పకుండా మంత్రిగారు, అనుమతిస్తున్నాము. వారిని లోపలికి పిలిపించండి.
అలాగే మహారాజా.
ఈ ఇనపెట్టిని సభకి ఎందుకు తీసుకొచ్చారు?
ఇది ఏంటిది? అసలు ఏం జరుగుతోంది?
అద్భుతం ఇంద్రజాల మహాశయ.
నమస్కారం మహారాజా. అంతా మోసమే.
చూడండి, మహారాజు గారి ఇనపెట్టిని దోచుకోవడానికి ఇంకొకడు వచ్చాడు. ఇతను టోపీలో నుంచి ఏ కుందేలునో పావురాన్నో తీస్తాడు, కొన్ని బంగారు నాణేలు తీసుకెళ్ళిపోతాడు. కేవలం మాకే మాకే ఏమీ దక్కడం లేదు.
మహారాజా, నా పేరు మార్కిస్ డి పొంపిడో. తమని కలవడానికి నేను పోర్చుగల్ నుంచి వచ్చాను.
అప్పడం పప్పడం ఇదేం పేరు?
అరే మూర్ఖుడా, అప్పడం పప్పడం కాదు, అతని పేరు మచ్చలద అపధం.
స్టూపిడ్ ఆల్ మ్యాన్, మీకు అర్థం కాదు. Marquis de Pompadour.
మేమెవరో తమరు చాలా బాగా తెలుసుకున్నారు. మేమే ఆచార్య తాతాచార్యులం.
స్టూపిడ్.
మేమే రాజ్యంలోని అందరికంటే పెద్ద. ఇప్పుడు తమరు మమ్మల్ని గౌరవంగా ఏదో పదంతో పిలిచారు, ఏంటది?
స్టూపిడ్.
మేమే రాజ్యంలోని అందరికంటే పెద్ద సతుపిడ్ మచ్చల గారు.
Foolish Indians, Marquis de Pompadour.
మచ్చల అబద్ధం.
మచ్చల అప్పడం పప్పడం.
మచ్చల అపదం.
లేదు లేదు లేదు, అది పెంపుడు పిల్లి, అది ఏమీ చేయదు.
దాన్ని పట్టుకోండి, మాకు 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 పిల్లులంటే అస్సలు ఇష్టం లేదు.
సరే అయితే ఇంద్రజాల మహాశయ, తమరు తమ ఇంద్రజాలం మొదలు పెట్టండి. తమరు ఏం మాయలు చేయబోతున్నారో చూడాలని మాకు చాలా ఆతృతగా ఉంది.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఆ రుమాలు ఎక్కడికి పోయింది ఇంద్రజాల మహాశయ?
మేమా?
క్షమించండి మహారాజా, ఇదేమి ఇంద్రజాలం మహారాజా? ఇటువంటి మాయలైతే మన విజయనగరంలోని వీధులలో ప్రతిరోజు ప్రదర్శిస్తూనే ఉంటారు. ఇందులో అంత ప్రత్యేకత ఉంది? ఏమీ లేదు.
సారీ మహారాజా, ఈరోజు నేను మీ ముందు ఒక మాయని చూపిస్తాను. అదే నా అత్యుత్తమమైన మాయ. మీరు అది చూడాలనుకుంటున్నారా?
ఆ తప్పకుండా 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 చూడాలనుకుంటున్నా.
సరే, ఇదే నా అత్యుత్తమమైన మాయ మహారాజా. కానీ నేను కేవలం ఒకటే చెప్పగలను, ఈ మాయని చూడడం వల్ల ఎవరైనా పరధ్యానంలోకి వెళ్ళిపోవచ్చు. నాది ఒక విన్నపం, దయచేసి కోపం తెచ్చుకోకండి.
అనుమతిస్తున్నాము.
అలాగే, ఎప్పుడూ ఎక్కడా జరగంది ఈరోజు జరుగుతుంది.
భలే భలే, ఎవరూ చేయలేరా? ఏమిటంత గొప్ప మాయా?
ఇది నా ఇంద్రజాల విద్యలో అత్యుత్తమమైన నమూనా. దీన్ని తమరే స్వయంగా తమ కళ్ళతో చూడండి, గుర్తుపెట్టుకోండి. అంతా మోసమే.
హ, అన్నిటికంటే ఉత్తమమైనది. అసలిప్పుడు ఏం ప్రదర్శించబోతున్నాడో ఈ మచ్చల.
మీరు చూడాలి అనుకుంటున్నారా?
ఆ చూస్తాం చూస్తాం, చూపించండి చూపించండి.
ఇక్కడికి రండి,
ఏది చూపించు చూపించు.
నా కళ్ళలోకి చూడు,
అరే మేమెందుకు చూడాలి?
చూడు,
శుభ్రంగానే ఉన్నాయి కదా.
జాగ్రత్తగా చూడు.
చూస్తూనే ఉండు.
గురువుగారు, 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 అయ్యో అయ్యో గురువుగారు ఆగండి గురువుగారు.
అయ్యో ఆచార్య, ఏం చేస్తున్నారు తమరు?
నీ పేరు ఏమిటి?
నా పేరా మణి.
నా కళ్ళలోకి చూడు,
అలాగే.
చూస్తూనే ఉండు.
తెల్ల పిల్లి. మహారాజా, ఏంటిదంతా?
ఆచార్య, తమరు ఈ మహాశయుని అత్యుత్తమ ఇంద్రజాలం చూడాలనుకున్నారు కదా, అదిగో చూడండి, వారు మీ చేతిలో ఏం పెట్టారో చూడండి.
ఇదేంటి ఇదేంటి? పచ్చల గారు, పచ్చల గారు, అయ్యో లేపండి లేపండి! అయ్యో భగవంతుడా!
భలే, నేను ఇలాంటి మాయలు ఎప్పుడూ చూడలేదు. అద్భుతం.
బాబు, ఇక్కడికి రా. నా కళ్ళలోకి చూడు.
చూడండి మహారాజా, ఇక్కడ చూడండి, ఈ పాపాత్ముడు పాపాల మీద పాపాలు చేస్తూ పోతున్నాడు మహారాజా.
మహారాజా, అసలు ఈ మచ్చలు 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 అబద్ధం. ఇక ఆపుతావా ఇదంతా? ఏంటి నువ్వు? ఏంటి? ఏ అయ్యో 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 భగవంతుడా! రే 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 అబ్బాయి, రే ఆగరా!
అయ్యయ్యో ఆచార్య ఆచార్య పరిగెత్తకండి, నిదానంగా నిదానంగా.
మహారాజా మహారాజా మహారాజా! అయ్యో భగవంతుడా, ఏంటిదంతా? అయ్యో అయ్యో అయ్యో, నేను చచ్చాను. అయ్యో అయ్యో చచ్చిపోయాను, రక్షించండి
అయ్యో అయ్యో ఇంద్రజాల మహాశయ, చాలు, నవ్వి నవ్వి కడుపు నొప్పి వచ్చేస్తుంది.
రక్షించండి.
ఇక ఆపండి ఆపండి.
కొడతాను కొడతాను రా పిల్లోడా నిన్ను. మహారాజా!
నేను ఇక్కడేం చేస్తున్నాను? మహారాజా!
మహారాజా, ఒకటైతే మనం ఒప్పుకొని తీరాల్సిందే, సమ్మోహన కళలో ఇది చాలా అద్భుతమైన ప్రదర్శన.
అవును
గురుదేవా, మచ్చలగారు తమరిని మణిని భలే వశపరుచుకున్నారు.
మహారాజా, ఇది నా అత్యుత్తమమైన కళ, సమ్మోహనం. దీనితో నేను ఎవరితోనైనా ఏమైనా చేయించగలను. పైగా వారికి కొంచెం కూడా తెలియనే తెలీదు.
మంత్రిగారు, ఇంద్రజాల మహాశయుల వారిని సముచితమైన కానుకలతో సత్కరించండి.
మహారాజా,
ఫూలిష్ ఇండియన్స్ నన్ను మాయలోడిని అనుకుంటున్నారు. అంతా మోసమే. నిజానికి నేను వచ్చింది ఆ కిరీటం కోసం మహారాజా. ఈ కిరీటాన్ని తీసుకుని వెళ్ళి నేను తమరిది మరియు తమరి విజయనగర ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మ గౌరవాన్ని ముగించేస్తాను. దక్షిణ దిక్కున అందరికంటే శక్తివంతమైన రాజు నా పోర్చుగల్ దేశం ముందు తల వంచుకొని నిలబడతాడు అతి త్వరలో.
మచ్చలు గారు, ఆగండి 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 ఆగండి. మచ్చలు గారు, మీరు నిజంగానే అందరినీ ఆశ్చర్యపరచగల గొప్ప కళాకారులు. తమరి కళ నిజంగా చాలా అద్భుతం.
మచ్చలు కాదు, మార్కేస్.
ఆహా, అబద్ధం గారు, మేము తమ వంటి మహా కళాకారునితో సరిగ్గా ప్రవర్తించలేదు. అలా చేసినందుకు మేం చాలా సిగ్గుపడుతున్నాం.
No problem. Foolish Indians.
అవునండి, అవునవునవునవును.
ఈ ముసలోడికి ఏమైంది? ఇతన్ని ఇంతగా పొగుడుతున్నాడు. ఈ ముసలోడైతే మామూలుగా ఎవరిని ఏ విధంగానూ పొగడడు కదా.
అది మాదొక చిన్న విన్నపం. తమరు మా నివాస స్థలానికి విచ్చేసి సాయంత్రం భోజనం మా ఇంట్లో మాతో పాటే చేయాలి.
గురువుగారి పెద్ద మనసు, అతిథి సత్కారం చేస్తామనే మాటలు జీర్ణించుకోలేకపోతున్నాను.
ఒక్కసారి తను మా ఆతిథ్యాన్ని స్వీకరిస్తే చాలు. అప్పుడు ఇతన్ని రామకృష్ణకి విరుద్ధంగా ఉపయోగిస్తాను. రామకృష్ణ జీవితం నాశనం చేసేస్తాను.
మీరు నిజంగానే మూర్ఖులు. నేను నిన్ను నా వశం చేసుకొని కృష్ణదేవరాయుడు కిరీటం నీతోనే దొంగతనం చేయిస్తాను ముసలోడా. నువ్వే నా అస్త్రానివే. ఇతనే మహారాజు కిరీటం దొంగతనం చేస్తాడు. దాంతో మీ విజయనగర ఆత్మగౌరవం ముక్కలు ముక్కలైపోతుంది. అంతా మోసమే. మీ సామ్రాజ్యం పోర్చుగల్ ముందు తలదించుకునేలా చేయటానికి నువ్వే నా మొదటి మెట్టవుతావు. ఎందుకంటే నా రెండవ లక్ష్యం మీ మహారాజే అవుతారు. వారిని నా వశం చేసుకుంటాను. తరువాత మొత్తం రాజ్యాన్ని కూడా. Foolish Indians.